సత్యసాయి నిగమం శ్రీనగర్ కాలనీలో ఉన్నాము. అండ్ టుడే మన బ్యూటిఫుల్ ఇండియన్ హ్యాండ్లూమ్స్ ని వేసుకొని వాక్ చేయడానికి మన ఇండియన్ ఉమెన్ వాక్ చేశారు. అండ్ మీరు అందరూ చూసారు ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నారు అందరూ.
టీవీ నైన్ కొంచెం కిందికను, టీవీ నైన్ కొంచెం కిందికను
సో ఇండియన్ హ్యాండ్లూమ్ మన ఇండియన్ ఉమెన్ మీద ఎంత సూట్ అవుతుందో I don't think ఇంకెక్కడ సూట్ అవ్వదు అనుకుంటా. సో రేపు శ్రీనివాస్ గారు కండక్ట్ చేసిన exhibition Indian Silk Expo all over India నుంచి, అన్ని స్టేట్స్ నుంచి వచ్చి రేపు ఇక్కడ శ్రీనగర్ కాలనీలో రేపు రేపు ఎయిత్ ఆఫ్ this month నుంచి ఫిఫ్టీన్త్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు నడుస్తుంది exhibition. And like every other exhibition, మన లాస్ట్ టైం చూసినట్టు we have so many stalls from so many states of India. And మన Indian heritage handloom, especially silk ఎక్స్పోలో మనకి ఇండియన్ హ్యాండ్లూమ్ వెరైటీస్ చాలా రాబోతున్నాయి.
భయ్యా, కొంచెం కిందికను.
అండ్ శ్రీనివాస్ గారు చేస్తున్న ఈ ప్రయత్నం every time, like last time చేసిన ఎగ్జిబిషన్ లాగానే ఇది కూడా సక్సెస్ అవ్వాలని, మన హైదరాబాద్ లో ఉన్న హ్యాండ్లూమ్ లవర్స్ అందరికీ ఇది ఒక మంచి ప్లేస్ అవ్వాలి to buy and to encourage weaver again. So weaver కి లాభం చేయించాలంటే మనం వీవర్ నుంచే డైరెక్ట్ కొనాలి కాబట్టి, ఎనీ అదర్ స్టోర్ నుంచి కాకుండా, డిజైనర్ లేబుల్స్ నుంచి కాకుండా. సో మనం ఇట్లాంటి ఎగ్జిబిషన్స్ వచ్చి కొంటే ఏమవుతుందంటే, వీవర్ పడ్డ కష్టం ఏంటి, వీవర్ ఎంత టైం పట్టింది ఒక వీవర్ ఇది చేయటానికి, ఎంతమంది ఆ, తీసుకున్నారు ఒక శారీని తయారు చేయడానికి తెలుస్తుంది. అండ్ దాని హ్యాండ్లూమ్ వాల్యూ కూడా తెలుస్తుంది మనకి. కాబట్టి సో మనం ఇట్లాంటి ఎగ్జిబిషన్స్ ఎంకరేజ్ చేస్తూ వీవర్ని ఎంకరేజ్ చేస్తే మన హ్యాండ్లూమ్ ఇంకా చాలా ఇయర్స్ బతుకుతుంది. Because ఈ పవర్ లూమ్ రావటము, తర్వాత బ్రాండ్స్ రావటము వల్ల మన హ్యాండ్లూమ్ వేసుకోవటానికి చాలా మంది తక్కువ ఆ, ఆ- ఆసక్తి చూపిస్తారు. కాబట్టి డెఫినెట్ గా we have to encourage our Indian weavers, and also our handloom craftsmanship is very precious. So thanks for
Fashion షోకి వచ్చాను. సో బేసికలీ ఇది డిసెంబర్ ఎయిత్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు ఉంటుంది సత్యసాయిలో. So please do come. ఇక్కడ వెరైటీ ఆఫ్ సారీస్ ఉన్నాయి. ఇప్పుడే అందరూ షోకేస్ చేశారు from each state. So it's a pure silk, pure handlooms and completely hand woven sarees మాత్రమే ఉంటాయి. ప్రతి స్టేట్ నుంచి రిప్రజెంట్ చేస్తున్నారు. So you should not miss any of these and please encourage the weavers. Thank you, Srinivas sir, for giving this wonderful opportunity. Thank you.